హాయ్, నవ్య కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. పచ్చని చెట్లు, కోయిల కిలకిలా రావాలు, షడ్రుచుల సమ్మేళనంతో ఈ ఉగాది పండగకి మీ అందరికీ స్వాగతం. ఉగాది అంటేనే మన భారతీయులందరికీ కూడా తెలుగు పండగ. ఈ ఉగాది పండగ సందర్భంగా మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్న కలశ ఫైన్ జ్యువెలర్స్లో ఉన్నాం. మరి ఈ పండగకి కలశ వారు సెవెంత్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఏడు వారాల నగలను మనందరికీ పరిచయం చేయబోతున్నారు వాణి గారు. ఏడు వారాల నగలను ఈ ఉగాది సందర్భంగా మనకు పరిచయం చేయబోతున్నారు వాణి గారు. మరి వాణి గారి మాటల్లో తెలుసుకుందాం. హలో వాణి గారు, happy Ugadi.
హలో అండి, hi, thank you and wish you the same అండి. Welcome to Kalasha Fine Jewels.
Thank you so much. So Ugadi అంటే ముందుగా మీకు ఏం గుర్తొస్తుంది?
Ugadi అంటే ఫస్ట్ మనకు షడ్రుచులు.
షడ్రుచులేనా?
Yeah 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 of course yeah మన తెలుగు వాళ్ళకి అందరికీ ఇష్టమేగా.
ఇష్టమా మీకు Ugadi పచ్చడి? అవునవును
అసలు మాకు ఉగాది అనంగానే ఫస్ట్ మీరు అడిగారా ఏమి ఇష్టము అని, షడ్రుచులతో పాటు ఎవ్రీ ఇయర్ మా స్టోర్ యానివర్సరీ ఒకటి వస్తుంది ఉగాది టైంలో.
అవును అవును correct.
So this is like seventh anniversary అండి ఈ సంవత్సరం.
Congratulations.
Thank you, thank you. So seventh యానివర్సరీకి మేము ఈసారి ఏడు వారాల నగల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
That's wonderful.
పూర్వం అందరూ అనేవాళ్ళు కదా, మీకు గుర్తుందా, మన అమ్మమ్మల టైం నానమ్మల టైంలో అందరికీ ఆడవాళ్ళకి అందరికీ ఏడు వారాల నగలు అని ఇచ్చేవాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు వాటప్పుడు.
అవును, ఇచ్చేవారు. అవునవును.
సో వాటి గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
ఏడు వారాల నగలు మీరు అన్నట్టు పాతకాలంలో ఆ గ్రహాలని దృష్టిలో పెట్టుకొని ఒక్కో గ్రహం అనుగుణంగా ఆ నగ వేసుకునేవారని విన్నాం.
అవును అవును అవునవును
సో దానికి తగ్గట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈరోజు.
యా యా
సో ముందుగా ఏం పరిచయం చేస్తున్నారు?
యా ఫస్ట్ అంటే ఏడు వారాల నగల్లో మనం ఆదివారం నుంచి స్టార్ట్ చేసుకుంటే, ఆదివారానికి లైక్ రవి, ఆదివారం అంటే సూర్యుడు రవి.
సూర్యుడు. ఓకే.
సో రవికి అనుసంధానంగా ఉన్నది మనకు రూబీస్ అన్నమాట.
ఓ కెంపులు.
తెలుగులో కెంపులు అంటాం మనం. Yeah so this is like ruby set అండి కంప్లీట్గా.
Okay,
యా రూబీ కమ్ పోల్కీస్ అండి మొత్తం. ఇది ఫ్లాట్ డైమండ్స్, రూబీస్, పర్ల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. బట్ మేజర్గా ఏంటి అంటే ఇది రూబీ సెట్, రూబీతో చేసిన సెట్ అనమాట.
చేసిన సెట్. ఓకే
సో ఒక్కొక్క జెమ్ స్టోన్ని మనము డిఫరెంట్ డిఫరెంట్ వర్క్మెన్షిప్స్లో చేసుకుంటాము. సో ఈ రోజు ఇది నేను జడావ్ సెట్లో మీకు చూపిస్తున్నాను. ఈ జడావ్ సెట్లే కాకుండా మనం రూబీస్ ఇద్దరు గోల్డ్లో చేసుకోవచ్చు, లేదంటే డైమండ్లో చేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేయొచ్చు, మన choice.
ఓకే, మన చాయిస్
So this is like complete ruby set అండి. Ruby with flat diamonds and pearls ఉన్నాయి. కంప్లీట్గా బ్రాడ్ వైడ్ సెట్ అండి ఇది. సో ఇలాంటివి బ్రైడ్స్కి బాగుంటాయి. అట్ the same time మనం కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
వేసుకోవచ్చు.
సో సండే అంటే మనకు రవి, దానికి రూబీ ఎలా అయితే సూర్యుడు ఎర్రగా మండుతూ ఉన్నాడు అని అంటారు, సో అలా మనం రిలేట్ చేసుకున్నా కూడా రెడ్ కలర్ సూర్యుడికి బాగా ఇష్టం.
అవును, ఇష్టం అంటే ఇష్టం.
సో ఇది ప్రాపర్గా ఎయిటీన్ కేటీ గోల్డ్లో ఉంది. అండ్ ఈ స్ప్రెడ్ కూడా చూసారా మీరు, పైన చిన్నగా వచ్చి కింద బ్రాడ్గా.
బ్రాడ్గా వచ్చింది.
సో కంప్లీట్ స్ప్రెడ్ మనకు నెక్ మీద కూర్చుంటుంది. వీటికి ఈ సెట్కి తగినట్టుగా పెద్ద సైజు జుమ్కాస్ అండి.
ఫ్లాట్ డైమండ్స్ అండ్ ముత్యాలతో పొదిగిన చక్కటి సెట్ మనం చూస్తున్నాము. ఎంత బ్రాడ్గా ఉంది అండ్ వాటికి తగ్గ ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఇది అన్ని అకేషన్స్ కూడా సెట్ అవుతుంది. ముఖ్యంగా పెళ్లి కూతుర్లకు ఇంకెక్కువ బాగుంటుంది.
యా
సో ఆఫర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా?
యా అవునండి. సో మనము ఈ సెవెంత్ యానివర్సరీ అండ్ ఉగాది సందర్భంగా ఐదు ఆఫర్స్ ఉన్నాయండి.
Okay, no making charges.
So yeah so gold, jadau and diamond అన్నింట్లో కూడా నో మేకింగ్ ఛార్జ్ అండి.
Okay
సో అది మొత్తం అన్నింటికి యూజ్ అవుతుంది.
okay.
So whatever jewellery you choose, like making charges ఉండవు. అండ్ పర్టికులర్గా ఇలాంటి జడావ్ సెట్స్కి అయితే వేస్టేజ్ కూడా లేకుండా ఇస్తున్నాము.
ఓ,
No making and no wastage for this style ఉగా ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు.
ఈ ఉగాది వరకే twenty fifth.
And diamond జ్యువెలరీకి అయితే మనము డైమండ్ ప్రైస్లో ఇస్తున్నామండి. Fifty five thousand nine hundred per carat V V S with E F కలర్తో ఇస్తున్నాము.
Carat. Okay.
ఈ సంవత్సరం ఉగాది నుంచి స్టార్ట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఉగాదికి ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ యానివర్సరీ.
ఓ,
ఎందుకంటే లైక్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే మనము స్కీమ్స్లో సేవ్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చాము.
చేసుకోవచ్చు.
సో అలా లాస్ట్ ఇయర్ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళు they can take the jewellery అనమాట.
okay,
సో ఇప్పుడు స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. So we do have that schemes అనమాట, స్వర్ణ కలశం స్కీమ్ అని.
next year ఉంటుంది. ఓ ఓకే,
సో దానికి ఈ మంత్లో ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి first month fifty percent offer ఇస్తున్నాము.
ఓ నైస్. ఆదివారం అయిపోయింది, మరి కెంపుల సెట్స్ చూసేసాము. ఇప్పుడు సోమవారం మరి మూన్ అంటే చంద్రుడికి సంబంధించిన సెట్ చూడబోతున్నాం, అంటే ముత్యాలు.
యా సో ముత్యాలతో యాక్చువల్గా చాలా జ్యువెలరీ ఉంటాయండి.
బాగుందండి. అవును,
యూజువల్లీ మనకు హైదరాబాద్ అనగానే లైక్ పర్ల్ సిటీ అంటాం కదా, సో అలాగా ముత్యాలతో మన దగ్గర చాలా జ్యువెలరీ ఉన్నాయి.
పర్ల్ సిటీ. అవును
అండ్ ఈరోజు మీకు ట్రెడిషనల్గా ఒక హారం చూపిస్తున్నాను. అండ్ దాంతోపాటుగా ఇంతకుముందు మనము వేస్ట్ బెల్ట్స్ అందరు వేసుకోవడానికి చాలా ట్రెడిషనల్గా వడ్డానం అనే వరకు గోల్డ్ పట్టి వచ్చి కంప్లీట్గా అలాగా వేసుకునేవాళ్ళు.
అవును,
సో అలా కాకుండా ఇప్పుడు మేము సింపుల్ కాన్సెప్ట్ అనమాట. సో లైట్ వెయిట్గా ఫ్లెక్సిబుల్గా ఉండటానికి ఇలాంటి సింపుల్ కాన్సెప్ట్ వడ్డానాలు కూడా మేము రెడీ చేసామన్నమాట. సో these are like చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవచ్చు అండ్ హాఫ్ శారీస్తో పాటు క్యారీ చేయొచ్చు.
ఓకే, బాగుంటుంది.
వాటికి ఇలాంటి స్టైల్ ఆఫ్ వడ్డానం బాగుంటుంది. సైజ్ ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి.
ఓ okay,
This is not like పర్టికులర్ సైజ్లో పర్టికులర్ లెంత్లో కావాలి అనేది ఏమి ఉండదు, మన ఇష్టము. ఏ సైజ్ వాళ్ళకైనా మనం పర్ఫెక్ట్గా ఫిట్ చేయొచ్చు ఇది.
ఓకే.
సో ఇలాంటివి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ స్టైల్ ఆఫ్ వడ్డానం, because like waist belt వడ్డానం అన్నదే ఇప్పుడు చాలా కాన్సెప్ట్ ఇన్ ఉంది.
ఓ ట్రెండింగ్. అవును
సో వాటిలో ఏంటి అంటే depends for budget wise whatever match చేసుకోవటానికి. అండ్ ఒక్క వడ్డానం ఉంటే దాన్ని అన్నింటికి మ్యాచ్ చేయలేరు.
అవును,
సో అలా కాకుండా తక్కువ బడ్జెట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వడ్డానాలు మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. బాగుందండి, నైస్.
సో ఈ కాన్సెప్ట్స్ ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. సో ఇది మూన్కి రిలేటెడ్ ముత్యాలతో వడ్డానం.
బట్ హారం కూడా చాలా బాగుంది,
యా, హారం is like very much trending అండి. The style of liners ఇప్పుడు బాగా మీకు గుర్తుందా, like last month like two months back అయోధ్యలో రాముల వారికి ఫైవ్ లైన్స్ హారం వేశారు.
ఫ్యాషన్. రాముల వారికి వేశారు. అవును,
సో అలాంటి కాన్సెప్టే అనమాట ఇది కూడా. సో ఇలాంటి లైనర్ కాన్సెప్ట్స్ ఇప్పుడు బాగా ఇన్లో ఉన్నాయి.
దానికి తగ్గట్టే లాకెట్, పెండెంట్ కూడా చాలా బాగుంది.
యా, ఇది లాకెట్ ఉంది. యా, matching ear rings.
సో వాటికి మళ్ళీ matching Ear rings
yeah, ఇప్పుడు అందరికీ జుమ్కాలు కాన్ కామన్గా ఉంటూ ఉన్నాయి అందరికీ. సో అలా కాకుండా ఇలాంటి పెద్ద టాప్స్, కాయిన్ టాప్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓ ఇన్లో ఉన్నాయి,
అండ్ అన్నింటికీ ఒకేలాగా వేసుకోలేము కదా, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలని.
బాగుండదు కూడా. ఓకే, జనరల్లీ ఎంత వెయిట్లో ఉండొచ్చు అండి ఇది?
ఓన్లీ ఇయర్ రింగ్స్ మీకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయండి అంతే.
ఓకే, అంతే. ఓకే, బాగుందండి. సో మండే రోజు మూన్కి సెట్ అయ్యే విధంగా మనము ముత్యాల హారం చూసాము, చాలా బాగుంది. సో ఆదివారము సోమవారం అయిపోయింది, మంగళవారం కుజుడు అని వాణిగారు ఉన్నారు. మరి కుజుడికి ఏం సూట్ అవుతాయో చూద్దాం.
యా, కుజుడు అంటే కోరలండి. అండ్ కోరల్స్ ఈవెన్ యా పగడాలు, అది కూడా మనకు నవరత్నాలలో ఒకటి, part of Navaratna corals కూడా.
కూరలు అంటే పగడాలు. okay okay,
సో ఈ పగడాలలో నేను టూ స్టైల్స్ చూపిస్తున్నాను అండి, ఒక ట్రెడిషనల్ అండ్ ఒకటి కాక్టైల్ లుక్లో చూపిస్తున్నాను. This is like both men and women, but మెన్కి చాలా బాగుంటుంది ఇది.
చాలా బాగుంటుంది. ఓకే,
దీంట్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి బాలాజీ ఎలా మనకు టెంపుల్లో ఎలా అయితే స్వామివారి విగ్రహం ఉంటుందో అలాగే ఐడల్ ఉందన్నమాట.
కనిపిస్తున్నారు.
సో దానికి కోరల్ స్ట్రింగ్ ఒకటి ఇచ్చాము. These like these are real natural corals with carving అన్నమాట.
okay ఓకే, బాగుంది.
అంటే యూజువల్గా చెప్తారు కుజుడు లైక్ కొంచెం కళ్ళకి వీటికి అన్నిటికీ రిలేట్ అవుతుంది అని చెప్తూ ఉంటారు.
అవును,
సో ఆ ఏజ్లో ఎక్కువ అవే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇవి యూజ్ చేస్తారు.
కరెక్ట్.
సో ఇలాంటి కైండ్ ఆఫ్ జ్యువెలరీ పెద్దవాళ్ళకనే కాదు, ఇప్పుడు అందరూ వేసుకోవాలి కాబట్టి so the style of jewellery మనం డిజైన్ చేసాము ట్రెడిషనల్గా.
ఓకే, బాగుంది, అందరూ వేసుకోవచ్చు. బాగుంది. సో ట్రెడిషనల్ వన్, యా బాగుందండి.
So at the same time this is like cocktail లుక్లో అండి, with combination emerald, coral, pearl అన్ని కాంబినేషన్తో ఇలాంటి style.
so ఇది okay ఓకే,
This are like yeah and this style of jewellery is more in.
just సింగిల్గా అలా వేసేసుకోవచ్చు. బాగుంది.
అంటే లైక్ చాలా చిన్న స్ట్రింగ్తో పెద్ద పెండెంట్స్ వేసుకోవటము ఇప్పుడు బాగా ఇన్ అనమాట.
లాకెట్ పెట్నెట్స్. ఓకే, బాగుంది.
విత్ లాంగ్గా వేసుకోవటం బాగుంటుంది. సో ఇలాంటివి చిన్న చిన్న కాక్టైల్ ఈవెంట్స్కి, పార్టీస్కి వాటికి చాలా బాగుంటాయి ఇలాంటివి.
ఓకే, నైస్ అండి.
And see the
ఇవి యూజువల్లీ ఎంత వెయిట్లో ఉంటాయి ఇవి?
సో ఇది నా చేతిలో ఉన్నదైతే గోల్డ్ ఎక్కువ పట్టదండి.
అంటే గోల్డ్ ఎక్కువ పట్టదు కదా దీనికి?
ఇది నా చేతిలో ఉన్నదైతే అరౌండ్ సిక్స్టీ గ్రామ్స్ అలా ఉంది.
అంతే. ఓకే,
ఆ, ఇందాక మనం చూసిన ట్రెడిషనల్ సెట్ అయితే అరౌండ్ హండ్రెడ్ గ్రామ్స్.
చాలా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి Kalasha fine jewellers. Banjara Hills road number ten లో ఉన్న కలశ ఫైన్ జ్యువెలర్స్ లో చక్కగా మరి సెవెంత్ యానివర్సరీ ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటోంది కలశ. మరి ఏడు వారాల నగలతో మీ అందరికీ కూడా చాలా దగదగ మెరిసే నగలు మీ అందరికీ పరిచయం చేస్తున్నాము. వాణి గారు కూడా చాలా చాలా గ్లోరియస్ గా మనందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా విజిట్ చేయండి కలశ. మరి బుధుడు కాబట్టి వాళ్ళ బుధవారం మరి ఎలాంటి నగలు వేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, బుద్ధి బాగుంటుందో తన మాటల్లో విందాం. సో బుధుడికి ఎమరల్డ్ అన్నారు కాబట్టి చాలా బాగున్నాయి సెట్స్ చూస్తుంటే.
యా,
Please explain.
ఎమరల్డ్లో మనకు చాలా వైడ్ రేంజ్, మనకు ఎక్కువ కలెక్షన్ ఉంటుంది.
ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కదా? అవును
అందరికీ అన్నీ ఉండాలి. ఆ, ఒకటి ఉండి ఒకటి లేకపోయినా కూడా బ్యాలెన్స్ అవ్వదు లైఫ్.
అవును
సో అందరికీ అన్నీ ఉండాలి కాబట్టి ఆ కాన్సెప్ట్ మనకు పూర్వకాలం నుంచి వచ్చింది. సో అందులో భాగంగా బుధుడు అన్నది మనము ఆ, ఇవాళ రేపు అందరికీ ఎక్కువ అదే ఉంటూ ఉంది. అండ్ నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ వచ్చే వాళ్ళు కూడా చాలా స్మార్ట్ కిడ్స్ అయిపోతున్నారు అందరూ.
అవును అవును
సో మేబీ ఎమరల్డ్స్ ఇవి యూజ్ చేయటం ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అలా ఉందేమో నాకు తెలియదు.
okay,
but అయినా కూడా emeralds are like they play more role in our life.
vital role.
Yeah, ఎక్కువ మనం రూబీస్ అండ్ ఎమరల్డ్స్ ఎక్కువ వాడుతూ ఉంటాము.
Yeah yeah okay, ఎక్కువ కాన్సెప్ట్ వాడుతూ ఉంటాం.
సో దాంతో భాగంగానే మీకు ఈరోజు ఎమరల్డ్ సెట్స్ అండి, ప్యూర్లీ కంప్లీట్గా ఎమరల్డ్తో ఉన్న సెట్స్ చూపిస్తున్నాను. సో this is like తుస్సి అండి, తుస్సి అంటారు.
ఓ ఓకే
పాత స్టైల్ అన్నమాట. పాత స్టైల్ ఆఫ్ జ్యువెలరీని మళ్ళీ మనం ఆ కాన్సెప్ట్స్ని తీసుకొని కొత్తగా చేస్తే ఎలా ఉంటుంది, ఆ ఫ్యూజన్ చేసి మనము చేస్తే ఎలా ఉంటుంది అని చేసాము.
ఓకే,
సో ఇలాంటివి అంతకుముందు కాలంలో థ్రెడ్కి చేసేవాళ్ళు, థ్రెడ్కి అల్లి చేసేవాళ్ళు అనమాట.
ఓ ఓకే,
అలా కాకుండా ఇప్పుడు మనం కంప్లీట్గా గోల్డ్లో చేసాము ఇది.
గోల్డ్లోనే చేసాం.
యా, ఆ ఓల్డ్ కాన్సెప్ట్స్ని మనం మర్చిపోకుండా ఆ దాన్ని తీసుకొని మనం ఫ్యూజన్ చేసుకుంటున్నాం ఇప్పుడు.
ఓకే,
సో this is like తుస్సి అండి. ఇందులో కంప్లీట్ రెడ్లో కూడా వస్తుంది అండ్ కంప్లీట్ గ్రీన్ కూడా వస్తుంది.
ఓ ఓకే,
సో ఇది కంప్లీట్ గ్రీన్ కొంచెం తక్కువ తీస్తాము, because like అందరూ జనరల్గా గ్రీన్ ఎక్కువ ఉంటాయి అని అనుకుంటారు. బట్ ఈ స్టైల్ మేము కంప్లీట్ గ్రీన్లో తీసాక ఇది చాలా బాగా సక్సెస్.
అవును.
అంటే లైక్ మా దగ్గర వచ్చి మరి అడిగి చేయించుకొని తీసుకెళ్తున్నారు అనమాట.
ఓ
So this kind of తుస్సీస్ are very in these days and వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా అండ్ బాడీకి ఇలా అతుక్కున్నట్టు ఫ్లెక్సిబుల్గా నీట్గా ఉంటుంది అనమాట.
చాలా నిండుగా ఉంది. యా, బాగుంది.
సో ఇది ట్రెడిషనల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో వీటికి ప్రాపర్ జుమ్కా అండి, ear rings, cute ear rings.
ఇయర్ రింగ్స్ కూడా, jhumkas. ఓ
Gents వేసుకోవటానికి యూనిసెక్స్ జ్యువెలరీ ఇది, లేడీస్ అండ్ జెంట్స్ బోత్ ఇద్దరు వేసుకోవచ్చు. సో ఇలాంటి స్టైల్ ఆఫ్ ఎమరల్డ్ బీడ్స్ అనమాట.
Okay,
Emerald beads with pearl. Only green అయితే డామినేటింగ్గా ఉంటుంది కాబట్టి కొంచెం పర్ల్ మిక్స్ చేసాము అందులో. సో that ఇలాంటి చిన్న వినాయకుడు, గణేష్, లక్ష్మి ఏదైనా తీసుకోవచ్చు మనము.
so వినాయకుడు, గణేష్ ఏదైనా okay,
And more over Ganesh, Balaji ఇవి జెంట్స్కి ఎక్కువ ఆప్ట్గా ఉంటాయి, సూట్ అవుతాయి.
సూటబుల్గా ఉంటాయి.
సో ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ కూడా చిన్న చిన్న పూజలకి, ఫంక్షన్స్కి వాటికి జెంట్స్ కూడా యూస్ చేయొచ్చు.
Okay,
అండ్ అలా కాకుండా డే టు డే వేర్ జ్యువెలరీలో మనం ఇప్పుడు యూస్ చేయాలి, ఆఫీస్ వేరింగ్ వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు రోజు బ్యాంగిల్స్ వేసుకోలేరు.
okay,
సో అలాంటికి nine to five jewellery job చేసే వాళ్ళకి, అలాంటి వాళ్ళు క్యారీ చేయడానికి ఇలాంటి simple cute emerald bracelets.
bracelet, okay,
So ఇవి మనము ఈవెంట్స్కి వేసుకోవచ్చు, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి వాటికి వేసుకోవచ్చు. అండ్ డైలీ కూడా క్యారీ చేయొచ్చు. ఇలా ఈ స్టైల్ ఆఫ్ రింగ్స్ ఇవి డైలీ పెట్టుకోవటానికి వాడతారు. So it has around four to five carats emeralds పెట్టుకొని ఆ స్టోన్ ఎమరల్డ్ స్టోన్ పెట్టుకొని ఇలాంటివి పెట్టుకుంటారు. చాలామంది డైలీ పెట్టుకుంటారు, కొంతమంది అకేషనల్గా పెట్టుకుంటారు.
occasionally, okay,
so అంటే లైక్ మన దాంట్లో ఏంటి అంటే ఎమరల్డ్ అంటే లైక్ బుధుడు వీక్ ఉన్న వాళ్ళు అలా వాళ్ళ స్టార్ని బట్టి వాళ్ళకి జరుగుతున్న పీరియడ్ని బట్టి ఇలాంటివి వేసుకుంటారు.
పీరియడ్ని బట్టి వేసుకోవచ్చు.
ఇవి మనము ఇక్కడ వాళ్ళకే కాదండి, ఇంటర్నేషనల్ గ్లోబల్లీ ఎక్కడి నుంచి ఎవరు చూస్తూ ఉన్న Order పెట్టిన వాళ్ళకి మనము five lakhs and above purchase చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే, ఆర్డర్ పెట్టినా okay. Oh nice, okay,
so during this period ఈ ఆఫర్స్ ఎవరైతే యూస్ చేయాలనుకుంటున్నారో యూటిలైజ్ చేసుకొని కొత్త డిజైన్స్, కొత్త concepts, and we do have video call provision. మనకు వీడియో calling app కూడా ఉంది.
okay, nice,
సో దాంట్లో మనము కాల్ బుక్ చేసుకొని వాళ్ళు వీడియో కాల్లో అన్ని చెక్ చేసుకొని కూడా బుక్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
So this offer is valid till fifth April నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు Offer is valid.
okay ఓకే. మరి గురువారం గురువుకి సంబంధించింది కాబట్టి నాకు తెలిసి కొంచెం నాలెడ్జ్లో గురువు బలం బాగుండాలి అంటారు.
బాగుండాలి, యా. మదర్ ఫాదర్ తర్వాత నెక్స్ట్ గురువు.
అవును అవును,
సో అలా ఆయన బాగుంటేనే మన లైఫ్ అంతా బాగా అంటే ప్లెజెంట్గా వెళ్తూ ఉంటుంది, జ్ఞానంతో వెళ్తూ ఉంటాము అని.
బాగుంటుంది.
బుద్ధి ఒకటే కాదు, బుద్ధితో పాటు మన జ్ఞానం, ఆ బుద్ధిని ఎలా ఉపయోగించుకోవాలి అనే జ్ఞానం ఉండాలి.
కరెక్ట్.
సో అది దానికోసమని గురువుని మనం ఎక్కువ ప్రార్థిస్తూ ఉంటాము. గురుగ్రహానికి ఎల్లో ఎల్లో సఫైర్ బాగా రిలేటెడ్ అనమాట, సూట్ అవుతుంది.
ఓకే, సూట్ అవుతుంది.
అందుకే జ్ఞానంతో బుద్ధితో బిజినెస్ చేసుకోవాలి అని అంటారు. వాళ్ళకి బిజినెస్లో ఉన్న వాళ్ళు అందరూ ఎల్లో సఫైర్ యూస్ చేస్తూ ఉంటారు. ఉట్టి డబ్బులు ఉండటం బిజినెస్ చేయటం కాదు కదా, మనకు ఆ విచక్షణతో చేయటం అనేది మనకి ఇంపార్టెంట్.
కరెక్ట్.
సో బిజినెస్లో ఉన్న వాళ్ళు యూజువల్గా అందరూ వాళ్ళకి అది ఎల్లో సఫైర్ సెట్ అవుతుందా లేదా అని కూడా ఆలోచించరు చాలామంది, జనరల్గా పెట్టేసుకుంటారు బిజినెస్లో ఉన్న వాళ్ళు.
ఓకే, జనరల్ పెట్టేసుకుంటారు. Okay,
సో దానికి రిలేటెడ్గా మనం ఈరోజు ఎల్లో సఫైర్స్తో చేసిన ఒక pendant with yellow sapphire strings అండి ఇవి.
okay,
So this is like both men and women jewellery వైజ్గా use చేయొచ్చు.
can wear.
ఇందాక నేను చెప్పినట్టు ఎల్లో సఫైర్ ఎక్కువ ఫింగర్ రింగ్ వాడతారు అనమాట ఎల్లో సఫైర్.
Oh okay,
so అందరూ కూడా ఫిల్ ఫింగర్ రింగ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
use చేస్తారు.
అలా కాకుండా మనము జ్యువెలరీలో కావాలి అంటే ఎల్లో కలర్ స్టోన్స్ అంటే మనకి ఎల్లో సఫైర్స్ ఉంటాయి. దాంతోపాటు ఎల్లో టొపాజ్ అని వస్తుంది, దీనికి సిమ్యులెంట్ అనమాట. సఫైర్స్ మనము బడ్జెట్ మనకు అది అవ్వట్లేదు అంటే టుర్ములెన్స్లో వస్తాయి.
అంటే బిట్ ఎక్స్పెన్సివ్ ఉంటుందా ఇది? It's normal.
Yellow sapphire a bit expensive.
Okay.
అలా కాకుండా దానికి ఆల్టర్నేట్స్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ ఉండాలి అనుకుంటే మనకి టొపాజ్ ఉంటుంది, టూర్ములెన్స్ ఉంటాయి, ఇవన్నీ దొరుకుతాయి.
Okay. Okay.
ఇవన్నీ మొత్తం పోల్కి అండి.
Polki. Okay,
పోల్కితో పాటు ఈ స్ట్రింగ్స్ కూడా మొత్తం అంతా డాసిల్స్ కూడా మొత్తం అంతా ఎల్లో ఇచ్చేసాం పర్ల్తో. సో ఇవి ఇవి ఏంటంటే మనం చేంజబుల్ కూడా చేసుకోవచ్చు, కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం చేసుకోవచ్చు.
nice. చేసుకోవచ్చు డిఫరెంట్ కలర్స్. ఓకే, ఎమరల్డ్, రూబీస్ అలా సన్నగా.
యా యా డైమండ్ ఫామ్ అయ్యేటప్పుడే మనకు కలర్ దాంట్లో ఇంక్లూడ్ అవుతుంది అనమాట.
ఓకే, బాగుందండి.
సో అలా వాటిలో భాగంగా ఇది ఎల్లో డైమండ్ అండి. ఇది so this is not yellow sapphire, ఇది ఎల్లో డైమండ్.
Oh, that's yellow diamond. Oh,
సో రేర్గా వస్తాయి అనమాట, కలర్డ్ డైమండ్స్ చాలా తక్కువ వస్తాయి.
okay
So that's the reason like they are more expensive కూడా.
ఓకే
సో ఇది ఎల్లో డైమండ్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
ఓకే.
అందరూ వైట్ యూస్ చేసి ఎమరల్డ్స్, రూబీస్ యూస్ చేసేసి చేంజ్ కావాలి అనేవాళ్ళు ఇప్పుడు యంగ్స్టర్స్ బాగా న్యూ జనరేషన్ ఇప్పుడు అందరు ఎక్కువ ఎల్లో డైమండ్స్ యూస్ చేస్తున్నారు.
కొంచెం చేంజ్ కావాలి అనుకునే వాళ్ళు. ఓకే,
అంటే సాలిటైర్స్ యూస్ చేస్తారు కదా యూజువల్గా, ఇప్పుడు యంగ్స్టర్స్ ఎక్కువ సాలిటైర్స్ యూస్ చేస్తారు.
అవును.
సో అలా సాలిటైర్స్ కూడా ఉండి ఇంకా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది new concept yellow diamond.
So జనరల్గా డైమండ్స్ ఇష్టపడతారు, బట్ డైమండ్స్లోనే కూడా కలర్స్ దొరుకుతాయి అని విన్నాము. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను. అంటే ఎల్లో డైమండ్ అని చెప్పి వాణి గారి మాటల్లో విన్నాం. సో ఇలాంటి యూనిక్ పీసెస్ ఓన్లీ కలశాలోనే దొరుకుతాయి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంది కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నో మేకింగ్ ఛార్జెస్ ఇందులో కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆఫర్ని మీరు గ్రాప్ చేసుకోవచ్చు. Friday, so Friday diamonds అన్నారు.
Yes, yeah, Friday is God's day.
okay, God's day.
Yeah, so Lakshmidevi కదా, మనము పూజ చేస్తాం ఫ్రైడే రోజు, like that's what God's day అనమాట.
అవును, స్వరూపము.
సో మనము ఏది స్టార్ట్ చేయాలన్నా, ఇంట్లో మనం శుభప్రదంగా ఏం చేసుకోవాలన్నా శుక్రవారం రోజు చేద్దాము మంచిది అని అంటూ ఉంటాము.
అవును
సో దాంట్లో లగ్జరీ, మనకు లగ్జరీకి సంబంధించి లక్ష్మీదేవి, సో అవన్నీ వచ్చేది ఫ్రైడే రోజు.
అవును
సో ఆ రోజు డైమండ్స్ రిలేటెడ్ అండి. సో డైమండ్స్లో నేను మీకు చాలాసార్లు చాలా జ్యువెలరీ డైమండ్లో చూపించాను.
అవును, చూసాము.
సో వాటిలో ఇది ట్రెడిషనల్గా ఓపెన్ క్లోజ్ సెట్టింగ్లో ట్రెడిషనల్ సెట్, because like ఇప్పుడు ఫెస్టివ్ సీజన్, బ్రైడల్ సీజన్ అన్నీ ఉన్నాయి కదా. సో దాంట్లో భాగంగా ఈ స్టైల్ ఆఫ్ జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇదేంటంటే మనం హారంగా వాడుకోవచ్చు, అట్ the same time వడ్డానం లాగా కూడా మనం వాడుకోవచ్చు అనమాట.
Oh, okay. So two way.
So two ways use చేయొచ్చు. సో అన్ని సెట్సే చూపించాను కాబట్టి ఇది ఇలా డిఫరెంట్గా చూపిద్దాము అని ఇవి తీసుకున్నాను.
Okay, బాగుంది.
సో This is like బొట్టుమాల అనే వాళ్ళు ఇంతకుముందు మన పూర్వకాలం బొట్టుమాల అనేవాళ్ళు.
అవును.
ఆ బొట్టుమాలలో ఇది ఏంటంటే నేను మగ్రీ స్టైల్ పెండెంట్ని బొట్టుమాల ఫ్యూజన్ చేశామన్నమాట ఇది. సో అన్నీ ఒకే స్టైల్ ఒకే కాన్సెప్ట్ కాకుండా డిఫరెంట్గా ఇది టూ డిఫరెంట్ కాన్సెప్ట్స్ని ఇంక్లూడ్ చేసి ఫ్యూజన్ చేశామన్నమాట దీన్ని.
నైస్, బాగుందండి.
So this kind of jewellery కూడా ఇప్పుడు బాగా ఇన్ ఉందండి. సో డైమండ్స్ ఇప్పుడు ఇలా కాకుండా ట్రెడిషనల్గా ఇప్పుడు నేను వేసుకున్నాను డైమండ్, మీరు వేసుకున్నారు డైమండ్ సెట్ కంప్లీట్గా.
ఓకే, అవును.
సో ఇలాంటివి కూడా బాగా ట్రెండింగ్ అనమాట ఇప్పుడు. సో ఇలా సింపుల్గా ఒక చిన్న పూజకి అకేషన్స్కి ఇలా వేసుకోవటానికి ఇందాక మనము గ్రీన్లో తుస్సి అని చూసాము.
ఓకే, చూసాం.
సో ఆ తుస్సి కాన్సెప్ట్ ఇది కంప్లీట్గా డైమండ్లో అనమాట.
ఓకే,
డైమండ్లో సేమ్ కాన్సెప్ట్లో చేసాము. సో మీరు వేసుకున్నది open setting bridal jewellery.
బాగుంది.
So ఇలాంటి కాన్సెప్ట్స్ కూడా వడ్డానం కంప్లీట్గా బ్రైడల్ సెట్. సో డైమండ్లో we have చాలా వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ డైమండ్లో మనకు.
ఓకే
సో ఇలా మనము చిన్న బడ్జెట్స్ అంటే లైట్ వెయిట్ బడ్జెట్ నుంచి heavy like complete bridal set వరకు కూడా మనకు చాలా కాన్సెప్ట్స్, చాలా డిజైన్స్, చాలా స్టైల్స్ ఆఫ్ జ్యువెలరీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు డైమండ్ ప్రైస్ కూడా మనము fifty five thousand nine hundred per క్యారెట్లో ఇస్తున్నాము with V V S clarity and E F colour అండి.
Okay
So every diamond is certified diamond అండి. మన దగ్గర యూజ్ చేసే diamond each and every diamond is certified diamond.
Okay.
So ఇలా డైమండ్సే కాకుండా మనము సిల్వర్లో కూడా మనకు ఆఫర్ ఉంది. సో దాంట్లో కూడా నో మేకింగ్ ఆఫర్ ఉంది సిల్వర్లో కూడా.
ఓ నైస్.
సో అది కూడా మనము సిల్వర్ కూడా ఈరోజు చూడొచ్చు. ఎందుకంటే లైక్ పూజకు కావాల్సినవన్నీ మనకు సిల్వర్లో యూజ్ అవుతాయి కాబట్టి.
సిల్వర్లో ఎక్కువ యూస్ చేస్తాం.
సో అలా ఆ వాటిలోనే ఇందాక మనం అయోధ్య రాముడి గురించి మాట్లాడుకున్నాం.
ఓకే, అవును,
సో this is like సిల్వర్లో అయోధ్య రాముడి ఐడల్ అండి. కంప్లీట్ నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్లో అనమాట ఇది purity.
బాగుంది.
So as it is same అండి. బాలరాముడు అయోధ్యలో ఎలా అయితే ఉన్నాడో same as it is ditto ditto పీఠంతో పాటుగా డిటో డిటో సేమ్ అలాగే చేసాము.
ఉన్నాడు సేమ్ అలాగే బాగుంది.
సో ఇందులో మన దగ్గర డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, సో
సో చిన్న సైజ్ మనము ఫోర్ ఇంచెస్ సైజ్ నుంచి పెద్దవి, this is around eleven to twelve inches height వచ్చిందండి ఇది with పీఠము.
ఓకే, ఇది ఎంత సైజ్ అండి? ఇది eleven to twelve inches. Okay, బాగుంది.
మన దగ్గర ఫోర్ ఇంచెస్ కూడా ఉంది. సో దాంతోపాటు అదే కాకుండా this is like Lakshmi పూజకి కంప్లీట్గా ఫెస్టివల్స్ అప్పుడు వాటప్పుడు అష్టలక్ష్మి చెంబు. సో అష్టలక్ష్మి చెంబు కూడా విత్ త్రీ డి కాన్సెప్ట్ అనమాట ఇది.
ఓ
సో కంప్లీట్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఐడల్ కంప్లీట్గా ఎంబోజ్ అయ్యి ప్రాపర్గా నీట్గా మనం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ కూడా మనం దాంట్లో చూడొచ్చు. అష్టలక్ష్మి అన్నది మనకు ఎప్పటి నుంచో లైక్ చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉన్నాము. ఫర్ ఎవర్ ఫర్దర్ కూడా అది అవసరం. పూజ చేస్తున్నాము అంటే అష్టలక్ష్మి చెంబు ఉండాలి అనేది ఒకటి మనకు మన ఇళ్ళలో అనుకుంటాం కదా.
అవును, ఉండాల్సిందే. అవును,
సో పండక్కి కొత్తది ఏదైనా కొనుక్కోవాలి సిల్వర్లో అంటే these are like new concepts, new style of items అన్ని.
ఫ్రైడే అయిపోయింది, శుక్రవారం అయిపోయింది, నెక్స్ట్ శనివారం.
శనివారం అందరికీ ఇష్టం, ఎందుకంటే వీకెండ్స్ కాబట్టి.
యా,
శనివారం బ్లూ సఫైర్ అన్నారు కాబట్టి నా ముందున్న సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదేంటండి?
ఇది బ్లూ సఫైర్ యూస్ చేసి డైమండ్ ఒక చిన్న సింపుల్ కంటి అండి అది.
కంటి, okay,
yeah, this is like చిన్న క్యూట్గా మనకు ఫ్లెక్సిబుల్గా ఉన్న కంటి స్టైల్ నెక్లెస్ అది చిన్నది. సో చిన్న చిన్న పార్టీస్కి వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
బాగుంది. ఓకే, fancy శారీస్కి.
That goes well with ఫ్యాన్సీగా కాక్టైల్ లుక్స్కి చాలా బాగుంటుంది.
ఓకే
అండ్ అది కరెక్ట్గా ఇక్కడి వరకు వస్తుంది అనమాట. So complete neck వరకు వస్తుంది.
okay, only neck వరకు
సో చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది.
యాప్ట్ అవుతుంది.
యా, మీరు అన్నట్టు సాటర్డే అందరికీ ఇష్టము.
ఓకే.
అట్ the same time పాతకాలం వల్ల కొంచెం భయం, శని అని భయపడతారు.
ఓ భయపడతారు, కరెక్టే.
సో అలా శనిని ప్లీజ్ చేయాలి అంటే ఇలాంటివి వేసుకుంటే ఆయన ప్లీజ్ అయిపోతారు, ఇంకా ఆయన కరుణిస్తారు అలాగా.
ఓకే, కామ్ డౌన్ అవుతాడు, కరుణిస్తాడు. ఓకే
సో సో అది కాన్సెప్ట్ అన్నమాట.
ఓకే,
అంటే ఏడు వారాల నగలు వేసుకునే కాన్సెప్టే అది.
అవును, అందరినీ హ్యా హ్యాపీ చేయాలి.
ఏ రోజు ఏ దానికి రిలేటెడ్ అయితే వాళ్ళని మనం అందరినీ హ్యాపీ చేస్తున్నట్టు అలాగా.
ఓకే, సో ఇది కూడా బాగుందండి. ఇది
Yeah, this is like blue sapphire, అంటే these are like tanzanites అండి. ఇందాక మీకు అన్నాను కదా లైక్ ఆల్టర్నేట్ స్టోన్స్ ఉంటాయి అని.
టాంజనైట్స్.
సో ఈ బ్లూ సఫైర్ కాకుండా ఇవి టాంజనైట్ బీడ్స్ అని ఇవి కూడా వాడతారు. సో వీటిలో ఏంటంటే చిన్న చిన్న డైమండ్ ఇవి ఇచ్చి మేము మధ్య మధ్యలో సింపుల్ అకేషన్స్, బర్త్డే పార్టీస్కి వాటికి వేసుకోవడానికి ప్లెయిన్ టాంజనైట్స్ కాకుండా దాంట్లో చిన్న డైమండ్ బీడ్ ఇచ్చాము.
ఓకే, చిన్న డైమండ్స్. ఓకే, ఈవినింగ్స్ చక్కగా అవి క్యూట్గా కనిపిస్తాయి, glow ఉంటుంది.
సో ఈవినింగ్స్ క్యూట్గా, yeah, with all colours like pastel colours అన్నింటితో కూడా we can match with this.
Okay, oh
So ఈ కాన్సెప్ట్స్తో పాటు దీనికి ఈ టాన్జనైట్ దానికి మ్యాచింగ్గా టాన్జనైట్ కడ ఒకటి ఉందండి. Like this is like complete proper blue colour with diamond అనమాట.
oh diamonds
సో అండ్ ఇది మేకింగ్ కూడా చాలా చాలా చక్కగా దీని వర్క్మెన్షిప్ చాలా ఈ ఛానల్ సెట్టింగ్లో క్యూట్గా అసలు హ్యాండ్ మేడ్ అండి.
హ్యాండ్ మేడ్ అది? ఓకే, బాగుంది.
సో ఏంటంటే ఇందులో ఉన్న స్టోన్స్ కూడా అన్ని బకెట్ స్టోన్స్ అనమాట. Not these round beads, round stones కాకుండా bucket stones. So these style of kadas కూడా బాగా ఫ్యాన్సీగా వేసుకోవటానికి క్యూట్గా చేతికి నిండుగా మంచిగా ఉంటాయి ఇలాంటివి.
okay, నిండుగా ఉంటుంది. ఓకే, బాగుంది.
సో ఇలా కాకుండా మనం బ్లూ సఫైర్స్ అవి ఇప్పుడు నేను రింగ్ పెట్టుకున్నాను ఇలాంటిది. సో ఇలా ఇలా కూడా యూజ్ చేస్తారనమాట.
ఓకే, స్టడ్స్ కానీ రింగ్స్ కానీ.
సో రింగ్స్ యూజ్ చేయడానికి వాటికి స్టడ్స్ కానీ యా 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 ఇలా కూడా వాడుకోవచ్చు.
ఓకే,
సో అందరూ కూడా ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇంట్లో జ్యువెలరీ కొనే వాళ్ళందరూ ఏడు వారాల నగలు కొనాలి అని కాన్సెప్ట్ పెట్టుకుంటే, ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్లో ఎప్పుడో ఒకసారి మనం ఏడు వారాల నగలు కంప్లీట్గా ఒక సెట్ మన ట్రెడిషన్ మనం ఫాలో అవుతున్నాము అన్న కాన్సన్ అంటే ఆ కాన్సన్ట్రేషన్ జ్యువెలరీ కంటే కూడా మనం మన ట్రెడిషన్ని ఫాలో అవుతున్నాం అనే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఈరోజు మీరు చూసిన జ్యువెలరీ అన్నింటికీ కూడా మనకు నో మేకింగ్ అండి. అంటే లైక్ గోల్డ్, సిల్వర్, గోల్డ్ సిల్వరే కాకుండా గోల్డ్తో మనం చేసే డైమండ్ జ్యువెలరీ, జడావ్ జ్యువెలరీ ఇవన్నింటికి కూడా నో మేకింగ్లో మనము ఇస్తున్నామండి. టిల్ ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్, అంటే ఫిఫ్త్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకుని ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. సో జడావ్ జ్యువెలరీకి ఎస్పెషల్లీ నో మేకింగ్ కాకుండా నో వేస్టేజ్ కూడా ఇస్తున్నాము. And the style of diamond jewellery, ఇప్పుడు ఇలాంటి డైమండ్ జ్యువెలరీ వీటికి అన్నింటికి కూడా నో మేకింగ్ ఎనీహౌ ఉంది. దాంతోపాటు డైమండ్ ప్రైస్ కూడా per carat fifty five thousand nine hundred rupees per carat ఇస్తున్నామండి with V V S clarity and E F colour. So దీంతో పాటు మనము ఈ సంవత్సరము మనము కొనుక్కున్న జ్యువెలరీతో పాటు నెక్స్ట్ ఇయర్కి మనం ప్లాన్ చేసుకొని స్కీమ్లో మనము ఎన్రోల్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ పర్చేస్ చేసే జ్యువెలరీకి మనము ఇప్పటి నుంచి సేవ్ చేస్తున్నాం. మంత్లీ మంత్లీ సేవ్ చేసుకుంటూ మనం ఈ స్కీమ్లో ఎన్రోల్ చేసుకునే వాళ్ళకందరికీ ఫస్ట్ మంత్ అంటే ఈ anniversary month twenty fifth April వరకు ఫస్ట్ మంత్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి వేవ్ ఆఫ్ చేస్తున్నామండి. ఆల్ ఓవర్ the world ఎక్కడున్నా ఏ కంట్రీ నుంచి అయినా మీరు బుక్ చేసుకోవచ్చు jewellery. So five lakhs and above purchase చేసిన వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాము. So this is like hassle free. మీరు కొన్నారు, కొని ఎప్పుడో ఎవరో వస్తున్నారు, ఎవరో ట్రావెల్ చేస్తున్నారు, వాళ్ళతో మేము తెప్పించుకోవాలి అని ఇంత టెన్షన్ అవసరం లేకుండా మనం తెప్పించుకున్నాము, వెంటనే ఫెస్టివల్కి యూజ్ చేసే వేయాలి, వేసుకోవాలి, ఫెస్టివల్ సీజన్లోనే వేసుకోవాలి, పూజ చేసుకుంటున్నాం వాడుకోవాలి అనుకున్న వాళ్ళకి హ్యాజిల్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. సో డోర్ డెలివరీ ఉంటుంది హ్యాజిల్ ఫ్రీ షిప్పింగ్ అయితే. At the same time silver articles ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇవి పూజ, ఫెస్టివల్ ఇవన్నిటితో పాటు పెళ్ళి, ఇవన్నింటికి కూడా మన దగ్గర అన్ని కాన్సెప్ట్స్, అన్ని స్టైల్స్ ఆఫ్ జ్యువెలరీ రెడీ చేసి పెట్టాము.
Thank you so much Vani గారు. చక్కగా సెవెంత్ యానివర్సరీ సందర్భంగా మరి ఏడు వారాల నగలతో మనందరికీ కూడా చక్కటి ఆ, ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన ఒక్కొక్క నగ ఈ రోజు మనం చూసాం. సో మరి బంజారా హిల్స్ హైదరాబాదే కాదు, బెంగళూరు అండ్ విజయవాడలో ఉన్న బ్రాంచెస్ లో కూడా ఈ ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి చక్కగా విజిట్ చేయండి. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
చూసారు కదా, ఉగాది పండగ సందర్భంగా ఏడు వారాల నగలతో కలశ ఫైన్ జ్యువెలర్స్ వారి చక్కటి నగలని. మరి ఇంకెందుకు ఆలస్యం, కలశ ఫైన్ జ్యువెలర్స్ కి విజిట్ చేయండి. ఈ ఆభరణాలను మీ సొంతం చేసుకోండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.